కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటనలో ఐదో పేరు ఎందుకు ఆగింది? ఫస్ట్ లిస్ట్ లో 5 పేర్లుంటాయని చెప్పినా చివరకు ఒక్క పేరును ఎందుకు తప్పించారు? సెంట్రల్ ఎలక్షన్ కమిటీ హోల్డ్లో పెట్టిన పేరేంటి? అధిష్టానం అధికారికంగా జాబితా ప్రకటనకు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ అప్రూవల్ కి మధ్య ఏం జరిగింది? తెర వెనక సీన్ ఏంటి? స్క్రీన్ ప్లే ఏంటి? Let's watch.
Parliament అభ్యర్థుల ఎంపికపై ఆచితూచి వ్యవహరిస్తోంది తెలంగాణ congress. శుక్రవారం ప్రకటించిన జాబితాలో నల్గొండ నుంచి రఘువీర్రెడ్డి, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, మహబూబాబాద్లో బలరాం నాయక్, మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి పేర్లను అధికారికంగా ప్రకటించింది ఆ పార్టీ. అంతకంటే ముందు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ అప్రూవల్ ఇచ్చిన జాబితా ఒకటి బయటకొచ్చింది. అందులో ప్రధానంగా జహీరాబాద్, చేవెళ్ల, నల్గొండ, మహబూబాబాద్ అభ్యర్థుల పేర్లు ఖరారైనట్టు ఉంది. మహబూబ్ నగర్ సీటును హోల్డ్లో పెట్టినట్టు సీఈసీ తీర్మానించిన కాపీ ఒకటి చక్కర్లు కొట్టింది. కొద్ది గంటల్లోనే ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటించిన జాబితాలో చేవెళ్ల నియోజకవర్గం నుంచి సునీత మహేందర్ రెడ్డి పేరుకు బదులు మహబూబ్ నగర్ నుంచి చల్లా వంశీచంద్ రెడ్డి పేరుంది. అప్పటి వరకు 5 సీట్లు ప్రకటిస్తుందని భావించిన చేవెళ్ల ప్రకటనను వాయిదా వేసింది అధిష్టానం. దీంతో ఐదో పేరు ఎందుకు వాయిదా పడిందన్న చర్చ మొదలైంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నందున అన్ని ఈక్వేషన్స్ ను చూసుకున్నాకే అభ్యర్థులను ప్రకటించాలనుకుంటోంది అధిష్టానం. అందులోనూ సామాజిక సమీకరణాలను ప్రధానంగా ఫోకస్ చేయాలనుకుంటోంది. ప్రకటించే జాబితాలో ఉన్న 5 పేర్లలో ముగ్గురు రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారే ఉంటే
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
తప్పుడు సంకేతాలు వెళ్తాయని పార్టీ పెద్దలు భావించినట్లు తెలుస్తోంది. అందుకే చేవెళ్లకు సునీత మహేందర్ రెడ్డి పేరు ప్రకటన ఆగిందంటున్నారు. ఇప్పుడు ప్రకటించింది 4 సీట్లే అయినా సామాజిక సమీకరణాలకు అనుగుణంగా ఉందన్నది పార్టీ వర్గాల టాక్. దీనికి తోడు ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి ఫస్ట్ లిస్టులోనే టికెట్లు ప్రకటిస్తే అది కూడా రాంగ్ ఇండికేషన్ అవుతుందని భావించారట congress పెద్దలు. ఆ విషయంలో బయటి వాళ్లకే గాక ఇన్నాళ్ల నుంచి పార్టీలో ఉన్నవారు కూడా హర్ట్ అయ్యే ప్రమాదం ఉందని గ్రహించే కొత్త నేతల పేర్లను తొలి జాబితాలో చేర్చలేదంటున్నారు. ఆ కోణంలో కూడా సునీత పేరు వాయిదా పడి ఉండొచ్చన్నది పార్టీ వర్గాల టాక్. రఘువీర్ రెడ్డి, బలరాం నాయక్, వంశీచంద్ రెడ్డి, సురేష్ షెట్కర్ అంతా అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ వెంటే ఉన్నారు. అందుకే మొదటి జాబితాలో పార్టీ లాయలిస్టులకు చోటు దక్కినట్టు తెలుస్తోంది. ఒకవైపు సామాజిక సమీకరణాలు, మరోవైపు పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు టికెట్లు ఇచ్చామని ఇండికేషన్ పంపాలన్న ఏఐసీసీ నిర్ణయంలో భాగంగానే ఐదో సీటు ప్రకటన ఆగిందంటున్నారు. congress ఇచ్చిన మొదటి జాబితాలో సామాజిక సమీకరణాల లెక్క ఎలా ఉన్నా పార్టీలో ఉన్న నాయకులకే ప్రాధాన్యత ఇచ్చామన్న ఇండికేషన్ మాత్రం గట్టిగానే వెళ్లిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.